హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక ముఖ్యమైన విషయం, వాస్తుకు సంబంధించిన విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా వాస్తు పట్ల నమ్మకం ఉన్నవారు కొన్ని వాస్తు ప్రకారం మనం నివసించే ఇంటిలో కొన్ని నియమాలను, అంటే ఆ యొక్క నియమాల ప్రకారం మనం ఉండదగిన ఇల్లును నిర్మించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాస్తు ప్రధాన నియమాల్లో ఈరోజు మరొక వాస్తు ప్రధాన నియమం గురించి మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా వాస్తు నియమాల్లో ఇది రెండో నియమంగా కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే దీనిలో మనం ఇంటి చుట్టూ ప్రహరీ గోడ కట్టేటప్పుడు మనం పాటించవలసిన విషయం గురించి, పాటించవలసిన పద్ధతుల గురించి మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఇంటి చుట్టూ ప్రహరీ గోడ కట్టేటప్పుడు ఈశాన్యము తగ్గకుండా ఇంటి ప్రహరీ గోడను కట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ విధంగా లేనట్లయితే ఈశాన్యం పెంచడం వీలు కానప్పుడు ఆగ్నేయం లేదా వాయవ్యం కొంత తగ్గించుకొని ఈశాన్యం పెంచుకోవడానికి ప్రయత్నించాలి. ఈ యొక్క ఈశాన్యం అనేది అన్ని మంచి విషయాల్లో అభివృద్ధిని పెంపొందిస్తుంది. అంటే మనం ఉత్తరమును ధనంగా, తూర్పును అభివృద్ధిగా చెప్పుకుంటాం కాబట్టి ఈ రెండింటికి మధ్య ఈశాన్యం ఉంటుంది. కాబట్టి ఈశాన్యం బాగుంటేనే అంతా బాగుంటుంది. ఈ విధంగా ఈశాన్యమును మరీ ఎక్కువగా మనం పెంచినట్లయితే పక్క ఇంటి వారికి వాస్తుపరంగా ఇబ్బంది కూడా కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మన అవసరం మేరకే మనం ఈశాన్యమును పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం వాస్తు ప్రకారంగా ఉండడం కోసం కట్టుకొని మన ఇంటి ప్రక్క వారికి ఇబ్బందిని కలిగించకుండా మనం మన కట్టడాలను కట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈశాన్యం పెరిగినప్పటికీ మిగతావి అంటే మిగతా ఏ మూలలు పెరగకుండా చూసుకోవాలి. అంటే ఆగ్నేయం, వాయవ్యం, నైరుతి ఇవి పెరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విధంగా మనం వాస్తు నియమాల్లో రెండో నియమంగా దీన్ని చెప్పుకోవచ్చు. ఓకే, ఫ్రెండ్స్, మా యొక్క వాస్తు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు ఎంకరేజ్ చేయండి. ఇలా మీరు చేయడం ద్వారా మేము మరిన్ని వీడియోలు మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి please subscribe Vastu channel. Okay.